ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయం నందు ఈ నెల పదిహేడు నుంచి అమ్మవారి నలభై ఎనిమిదవ పునఃప్రతిష్ఠ మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా మూడవ రోజు సోమవారం అమ్మవారికి శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. తొలి రోజున అమ్మవారికి చిలువూరు నుంచి సారెను తీసుకురాగా, రెండవ రోజు కంఠంరాజు కొండూరు నుంచి సారెను అమ్మవారికి సమర్పించారు. మూడవ రోజున మంచికలపూడి నుంచి కాలినడకన మేళతాళాల నడుమ ఆలయ సన్నిధికి చేరుకుని అమ్మవారికి సారెను సమర్పించి మొక్కుబడి చెల్లించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో దంపతులచే చండీ హోమాన్ని అర్చకులు వేదమంత్రాల నడుమ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి K Sunil Kumar, founder trustee Devabhakti Rangaprasad, అర్చకులు తారక్నాథ్ శర్మ, మణిశర్మ, చైతన్య కృష్ణ, సుబ్రహ్మణ్య శర్మ, భక్తులు, మహిళలు, సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడారు.
గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామ పొలిమేరలో వేయించేసినటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ మహంకాళి అమ్మవారి యొక్క నలభై ఎనిమిదవ ప్రతిష్టా వార్షికోత్సవములు ఈరోజు మూడవ రోజు అమ్మవారు రాజరాజేశ్వరిగా అలంకారం చేసి ఉన్నాము. ఆ తర్వాత ఈరోజు స్థలదాత అయినటువంటి రోహిణి కుమార్ దంపతులు చండీ హోమానికి కూర్చుంటున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా యావన్ మంది అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కరుణాకటాక్షాలకు పాత్రలు కాగలని కోరుతున్నాము. అలాగే రేపు నాలుగవ రోజు ధనలక్ష్మీదేవి అలంకారంగా అమ్మవారికి దర్శనం ఇస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కరుణాకటాక్షాలు పొందగలరని కోరుతున్నాము. మాతాడు అమ్మవారి యొక్క గ్రామోత్సవం జరుగుతున్నది. ఉదయం పూట చిలువూరు గ్రామంలో తిరుగుతుంది అమ్మవారు. తర్వాత మధ్యాహ్న కాలం నుంచి కొద్దిగా చల్లబడిన తర్వాత కంఠంరాజు కొండూరు, మంచికలపూడి గ్రామాల్లో అమ్మవారు గ్రామోత్సవం చేస్తూ ఉంటారు. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా విరివిగా ఈ గ్రామోత్సవంలో పాల్గొని అమ్మవారి గ్రామోత్సవాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాము. జై మాతా మహంకాళి అమ్మవారికి జై.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గుంటూరు జిల్లా కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా వేంచేసి ఉన్న శ్రీ స్వయం వ్యక్త మహంకాళి అమ్మవారి యొక్క వార్షికోత్సవ నలభై ఎనిమిదవ వార్షికోత్సవ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క ఐదు రోజులు కార్యక్రమాలు కూడా మొదటి రోజున చిలువూరు గ్రామం నుంచి అమ్మవారికి సారె సమర్పించారు. రెండవ రోజున కంఠంరాజు కొండూరు నుంచి అమ్మవారికి సారె సమర్పించారు. మూడవ రోజున మంచికలపూడి గ్రామం నుంచి అమ్మవారికి సారె సమస్తు సారె సమర్పిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా విశేషంగా అమ్మవారి యొక్క విశేషమైనటువంటి చండీ సప్తశతి హోమ కార్యక్రమాలన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భక్త ప్రజలందరూ కూడా ఈ హోమ కార్యక్రమాలన్నీ కూడా తిలకించి, అలాగే విశేషంగా ఇరవై ఒకటవ తేదీన జరిగేటువంటి గ్రామోత్సవాలలో పాల్గొని, ముఖ్యంగా అమ్మవారు చిలువూరు గ్రామంలో, అమ్మవారు కంఠంరాజు కొండూరు గ్రామంలో, మంచిగొలపూడి గ్రామంలో అమ్మవారు గ్రామోత్సవంగా అమ్మవారు ఉత్సవానికి బయలుదేరతారు. ఈ ఉత్సవాలలో పాల్గొని భక్త ప్రజలందరూ కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణలకు పా పాత్రలు కాగలరని మనవి. హర నమః పార్వతీపతే హర హర మహా.
దుగ్గిరాల రైలుపేటలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో సోమవారం శ్రావణ నక్షత్రం సందర్భంగా స్వామివారికి శాంతి కళ్యాణం నిర్వహించారు. అర్చకులు వేదాంత రామచంద్ర సాకేత్ శర్మ వేద మంత్రాల నడుమ కళ్యాణాన్ని చేపట్టారు. గ్రామానికి చెందిన బోయిన రామకృష్ణ నళిని దంపతులు కళ్యాణాన్ని జరిపారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకోగా వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. సాయంత్రం సమయాన స్వామివారికి ఉంజల సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఎర్రబాలెం బసవతారక్ నగర్లో మస్జిదే మొహమ్మద్లో ఆదివారం రాత్రి ఇస్లాం ధార్మిక సభ జరిగింది. ఈ కార్యక్రమంలో జనాబ్ మొయిద్ ఉప్రా, జనాబ్ జాబీర్ బాయి, మసీద్ ఇమాం అబ్దుల్ కలీం సలాఫీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నిత్యుడు, అనంతుడు, అగోచరుడు, జీవిత సహచరు లేనివాడు అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నారు. ప్రవక్తలందరిపై అల్లాహ్ తరపు నుంచి శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త కారుణ్యమూర్తి ముహమ్మదుర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, ఆయన కుటుంబీకులపై మరియు ఆయనను విశ్వసించి ఇహపరలోకాలలో స్వర్గ శుభవార్త పొందిన సహాబాలు, అనుయాయులందరిపై అల్లాహ్ తరపు నుంచి శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్. సోదరులారా, సోదరిమణులారా, ఇప్పుడు దాకా జరిగిన రెండు ప్రసంగాలలో మనం తెలుసుకున్న విషయం ఏంటంటే, మనం తెలుసుకున్న విషయము, తెలుసుకోవాల్సిన విషయము, ఈ సభ ఏర్పాటు చేయడానికి గల కారణము, ముఖ్య అంశాలు అన్ని కూడా ఈ రెండు ప్రసంగాల్లో మనం విన్నాము. అది ఏంటో ఇన్షాల్లా రెండు విషయాలు చెప్పి నేను నా ప్రసంగాన్ని ముందుకు తీసుకెళ్తాను. ప్రవక్త ఇబ్రాహీం, ఈయన నామము రాగానే మనకు గుర్తు రావాల్సిన విషయం ఏమిటి? ప్రవక్త ఇబ్రాహీం అంటే ఆయన ఒక ప్రవక్త అని కేవలం ఇలా అనుకొని వదిలేస్తున్నామా? కుర్బానీ పండగ, బక్రీద్ పండగ చేస్తున్నారు. ఇది దేనికి ప్రతీక? దీనికి గల వెనకాల ఉన్న స్టోరీ, సందర్భము ఏమిటండి?
మరియు అదేవిధంగా ఆయన జీవితాంతం దేని కొరకు కృషి చేశారు? ఆయనకి పితామహుడు, ప్రవక్తలకు నాయకుడు, పితామహుడు అని, మరియు అల్లాహ్ యొక్క ఖలీల్ స్నేహితుడు, ప్రగాఢమైన స్నేహం కలిగి ఉన్నవాడు అని ఈ బిరుదులు ఇవ్వడానికి గల కారణం ఏమిటి? ఈ నాలుగు విషయాలు ఈ ప్రసంగంలో విన్నారు. మీకు దీనికి సంబంధించి సమాధానం తెలిస్తే అల్హమ్దుల్లాహ్ ధన్యులు, లేదంటే దీని గురించి మనం ఆలోచించాల్సిన సమయం ఉందండి. ఏమండి, ఏదో మనం వచ్చామండి, సృష్టించబడ్డాము, ఉదయం సాయంత్రం సంపాదించుకున్నాము, నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు ఖర్చు చేసుకున్నాము, వెనకాల నాలుగు రూపాయలు వేసుకున్నాము, ఇల్లు కట్టుకున్నాము, ఇక్కడ నుంచి వెళ్ళిపోయాము అంటే మన జీవితాన్ని, మన జీవిత లక్ష్యాన్ని మనం అర్థం చేసుకోలేదు అంతే. మరికొందరు ఆ ఏముందలేండి వచ్చాము, ఎవరు చూశారు స్వర్గ నరకాలను? ఎవడైనా వెళ్ళి వచ్చి చూసి వచ్చాడా? ఎవడైనా చెప్పాడా? ఆ ఇవన్నీ చెప్తూ ఉంటారు, మన పని మనం ఇలాగే కానించాలి, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము అని అనుకున్నారు అంటే అంతే. ఇంకా మన జీవితానికి గల లక్ష్యం ఏమిటండి? ఎందుకు వచ్చాము? దానికి గల కారణం ఏమిటి? ఎంతో మంది ప్రవక్తలు వచ్చి ఇచ్చిన సందేశం ఏమిటి? ఆ ప్రవక్తల్లో ప్రవక్త ఇబ్రాహీం వారు, ఆయన పేరు రాగానే గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే ఏకేశ్వరోపాసనకు ఆయన ప్రతీక. ఆయన ఇచ్చిన సందేశము జీవితాంతం కృషి చేసి జీవితాన్ని ధారపోసి మనకు ఇచ్చిన సందేశం ఏమిటంటే సృష్టి తాళను కాదు సృష్టికర్తను ఆరాధించటము. కుంతుం షుహదా ఇజ్ హదర యఅఖూబల్ మౌత్. ఏ ప్రవక్త యాకూబ్ చనిపోయేటప్పుడు తమ సంతానానికి బోధించిన విషయాలు మీకు తెలీదా? ఏం హితోపదేశం చేశాడు ఆయన? మా నఅబుదు మిన్ బఅది, నేను చనిపోయిన తర్వాత మీరు ఎవరిని ఆరాధిస్తారు? మనం చనిపోయేటప్పుడు మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నామండి? ఏమిచ్చి వెళ్తున్నాం మనము? ఎంత సంపాదన ఉంది, ఎవరికి ఇవ్వాలి, ఎవరు ఎలా ఖర్చు చేసుకోవాలి, ఎంత పంచుకోవాలి అని చెప్తున్నామా? అలా చెప్తున్నాము అంటే మన ప్రవక్తల యొక్క సందేశాన్ని విస్మరించినట్టే. ఒక ప్రవక్త వెళ్తూ వెళ్తూ సంతానానికి ఏం బోధిస్తున్నారు? మా నఅబుదు మిన్ బఅది, చనిపోయిన తర్వాత మీరు ఎవరిని ఆరాధిస్తారు? ఉన్నంత వరకు నేను ఒక దైవాన్ని ఆరాధించాలి, దానికి కట్టుబడి ఉండాలని చెప్పానే, మరణించిన తర్వాత కూడా మీరు ఇదే మార్గంలో ఉంటారా? లేదా ఎవరు డబ్బులు ఇస్తే అటువైపు వెళ్ళామండి, కూడ కొరకు పొట్ట కొరకు ఏమి వెళ్ళినా పర్వాలేదు, దేవుళ్ళందరే ఒకటే అని నినాదం తీస్తారా? ఎవరిని ఆరాధిస్తారు? ప్రవక్త ఏమని సమాధానం ఇచ్చారండి? అన్నారు, قالوا نعبد إلهك وإله آبائك إبراهيم وإسماعيل وإسحاق إلها واحدا ونحن له ముస్లిమీన్ వనహ్ను లహు ముస్లిమూన్ అన్నారు. తండ్రి, మీరు మీ తాత ముత్తాత ఇబ్రాహీం, ఇస్మాయిల్, ఇస్హాక్ వీళ్ళందరూ ఎవరినైతే ఆరాధించారో ఆయన్ని మేము ఆరాధిస్తాము. అలా ఆరాధించి ఒక్క దైవానికే జీవితాంతం ధారపోసిన వాళ్లను ముస్లిం, సృష్టికర్తకు లొంగిపోయిన వాడు, సృష్టికర్త మాట ముందు తల వంచిన వాడు అని అల్లాహ్ ఈ బిరుదు ఇచ్చారండి. మనం ఏమనుకుంటున్నామండి, ముస్లింలు అంటే ఏదో దేశం నుంచి వచ్చారు, బయట నుంచి వచ్చారు, వీళ్ళు ఫలానా దేశానికి చెందిన కాదండి, గుణం ఇది.